SR seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. అత్యంత వైభవంగా జరగబోవు అనంతపురం గంగమ్మ తల్లి జాతరకు అందరూ ఆహ్వానితులే. ఈవో రవీంద్రరాజు వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం పది, పదకొండు, పన్నెండు తేదీలలో శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి జాతర అత్యంత వైభవంగా నిర్వహించబడనని ఆలయ కార్యనిర్వహణ అధికారి రవీంద్రరాజు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈవో రవీంద్రరాజు మాట్లాడుతూ హిందూ సాంప్రదాయ పద్ధతుల్లో పది, పదకొండు, పన్నెండు తేదీలలో శ్రీ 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 గంగమ్మ తల్లి జాతర ఉన్నతాధికారుల ఆదేశాలను పాటిస్తూ, అలాగే రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు భక్తులకు చేయబోతున్నామని తెలియజేశారు. పోలీస్ శాఖ వారి సహకారంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా, భక్తులకు అమ్మవారి దర్శనానికి ఏ ఇబ్బంది కలగకుండా క్యూలైన్లు చాలా కట్టుదిట్టంగా ఏర్పాటు చేయడం జరుగుతోందని, భక్తులకు దాతల సహకారంతో మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్ల ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ జాతరకు రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి భక్తులు విరివిగా వస్తారని, ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు ఏ విధమైన సమస్యలైనా అమ్మవారిని విశ్వాసంతో ప్రార్థిస్తే తీరుతాయని నమ్మకమని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా స్టేట్ ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ దేవాలయం అంటే మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం అని భక్తులంతా నమ్ముతారు. మరి ఇక్కడ దగ్గరలో పది పన్నెండు పది పదకొండు పన్నెండు తేదీల్లో కూడా జాతర జరగబోతున్న జరగబోతున్న సందర్భంగా మరి ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, భక్తులు ఏమని నమ్ముతారు, భక్తులు ఎంతమంది వస్తారు ఇక్కడికి అనేది మనం ఒక సమాచారాన్ని మన దేవాలయం ఈవో గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఏ నమస్తే సార్.
మరి మన మన జాతర పరంగా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, భక్తులకు ఆ, ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏమేమి జరిగినాయి అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
శ్రీ మాత్రే నమః. నా పేరు సి రవీంద్రరాజు. నేను అమ్మవారి ఆలయంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ప్రధానంగా అమ్మవారి ఆలయంలో ఎ- ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి బ్ర- జాతర కార్యక్రమాలు మార్చి పన్ పది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా హిందూ సాంప్రదాయ పద్ధతిలో ఉన్నతాధికారుల ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ, ఇక్కడ మన లోకల్గా ఉన్న లీడర్లతోటి గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా ఈసారి భక్తులకు చేయబోతున్నాం. ఎటువంటి సమస్య లేకుండా ఆ, మ- ఆ, అంటే మంచి దర్శన ఏర్పాట్లు భక్తునికి మన దేవాదాయ శాఖలో ఆలయము వెలిసిందే భక్తుల కోసం. ఆ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడమే ప్రధాన కర్తవ్యంగా సంతోషకరమైన దర్శన ఏర్పాట్లను కూడా అన్ని చేయబోతున్నాం. లాస్ట్ ఇయర్ బ్రహ్మోత్సవాలలో ఏవైతే భక్తులు కొన్ని కొన్ని సమస్యలని ఇక్కడ ఆ, పడ్డారో వాటిని కూడా ఈసారి హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేశాం. ఈసారి కూడా అందరి సహకారంతో, అన్ని శాఖల సహకారంతో, ప్రధానంగా పోలీస్ శాఖ సహకారంతో ట్రాఫిక్ సమస్యలు కానివ్వండి, ఎక్కడివక్కడ ఈ బస్ స్టాండ్ ఏరియాస్ని కూడా ఆ, అక్కడే అంటే ఏ ఏ ఏ రూట్లో వచ్చే వెహికల్స్ని ఆ రూట్లో పార్కింగ్ ఏరియాస్ని అలాట్ చేయబోతున్నాం. అక్కడే పెడతాము. భక్తులకు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా బ- వచ్చే భక్తులకి కూడా చాలా మెరుగైన వసతి ఏర్పాటు చేశాం. క్యూ లైన్లో ఉండే వాళ్లకు మజ్జిగ ప్యాకెట్లు కానివ్వండి, కొంతమంది దాతల సహకారంతో మంచినీళ్ళ ప్యాకెట్లు కానివ్వండి, గర్భాలయంలో ఏ లైన్కు ఆ లైను అంటే ఎక్కడా కూడా భక్తులకి తోపులాటకు గురి కాకుండా ఇంకా చాలా అంటే ఈసారి మనకు ఉన్నత మన మా అధికారుల ఆదేశం మేరకి అంతా అంతా ఆన్లైన్ సేవా టికెట్స్ని ఈసారి సంపూర్ణంగా అమలు చేయబోతున్నాం. అందుకోసం సపరేట్గా బుకింగ్ కౌంటర్స్ ఏర్పాటు చేశాం. దేవస్థానం ముందర దేవస్థాన నిధులతో సీసీ ఫ్లోరింగ్ ఇరవై రెండు లక్షల యాభై వేలతోటి పూర్తిగా కంప్లీట్ చేశాం. ఇంకొకటి కూడా అంటే అమ్మవారి దగ్గర ఈ నివేదన ఆ, చిన్న తీర్థం పెద్ద తీర్థం ఏదైతే ఉన్నాయో అక్కడ సరైన అంటే ఆగమం ప్రకారం ఎక్కడ ఇబ్బందులు లేకుండా సరైన పద్ధతిలో జరిగేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేశాం. ఇక్కడ భక్తులకి కేసు ఖండనశాల అనేది పెద్దగా ప్రాబ్లంగా ఉండింది, ప్రధానంగా మహిళా భక్తులకి. అది సారి భక్తుల సహకారంతో కూడా కంప్లీట్ చేశాం. ఆ, చాలా అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ ఈ సంవత్సరం మేము డిపార్ట్మెంట్ నుంచి భక్తులకి ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పేసి ఇందు మూలంగా భక్తులకు అందరికీ మనం చేసుకుంటున్నాం.
సార్, మన ఈ జాతర సందర్భంగా ఎంతమంది భక్తులు హాజరవుతారు?
దాదాపు మనకి ఒక లక్ష ఒక లక్ష యాభై వేల నుంచి భక్తులు అమ్మవారి సన్నిధికి వస్తారు. వాళ్ళందరికీ కూడా లాస్ట్ ఇయర్ కూడా మేము చాలా మెరుగైన, అంటే అన్ని శాఖల కోఆర్డినేట్ తోటి బిఫోరే మేము ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అన్ని శాఖల వారికి కూడా కోఆర్డినేట్ చేసి ఏ శాఖ పరిధిలో ఏమేమి చేయాలి, ఎక్కడా కూడా సమస్యలు లేకుండా మనం ఏమి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనే దాని మీద సంపూర్ణంగా డిస్కస్ చేశాం. ఈ రోజు కూడా మళ్ళీ ఈ రోజు రేపు కూడా ఈ పోలీస్ శాఖ, ప్రధానమైన శాఖలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకందరికీ కూడా మళ్ళీ మీటింగ్ కోఆర్డినేట్ చేసి చేయబోతున్నాం. ప్రధానంగా వచ్చిన భక్తులు అందరికీ కూడా ట్యాంకర్స్ తోటి కూడా మంచినీటి వసతిని ఎక్కడ ఇబ్బంది లేకుండా షాపుల వాళ్ళకు కూడా అన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఈసారి గుళ్ళో కూడా అక్కడక్కడ ట్యాప్స్ కూడా బాగా అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టాయిలెట్స్ కూడా ఈ భక్తులకు అందుబాటులో ఏర్పాటు అంటే తీసుకొచ్చాం. చాలా మెరుగైన వసతులు కల్పిస్తాం. రాయలసీమలోనే మన జాతర అమ్మవారి జాతర చెప్పుకోదగ్గ జాతర. పదకొండవ తారీఖు చాగల్గుట్టపల్లిలో ఉన్న అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని చాలా సాంప్రదాయపరంగా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య అమ్మవారు మన ప్రధాన ఆలయంకి విచ్చేస్తారు. అప్పటి అమ్మవారు ఎప్పుడైతే ఈ మన ప్రధాన ఆలయంకి ఇచ్చేస్తారో అప్పటి నుంచి జాతర స్టార్ట్ అవుతుంది. మరుసటి రోజు ఈవినింగ్ వరకు కూడా భక్తులు కంటిన్యూస్ గా వస్తారు. బాగా అన్ని దర్శన ఏర్పాట్లు చేశాం కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని చెప్పి ఇందు మూలంగా కోరుకుంటున్నాం.
సార్, మన భక్తుల నుంచి వచ్చే కానుకల పరంగా వార్షిక ఆదాయం ఎంత ఉంటుంది?
అవును, దాదాపు అంటే లాస్ట్ ఇయర్ నాకు మాకు ఈ దేవస్థానానికి అరవై తొమ్మిది లక్షల ఆదాయం సమకూరింది. అంటే అందులో మేము అన్ని కూడా ఈ ఎక్కడా కూడా ఈ ఇంతకు ముందు అంటే ఈవో ఏదైతే ఉందో బడ్జెట్ ఉన్నతాధికారుల ఆదేశం మేర వరకు ఎక్స్పెండిచర్ పెట్టేవాళ్ళం. ఈ సంవత్సరం మాకు అంటే బాధ్యతాయుతంగా ఈ ఏదైతే ఉందో అది సక్రమంగా నిర్వహించబడాలని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్క ఫైల్ కూడా ఫ్రీ ఆడిట్ ఆమోదం అయిన తర్వాతనే మేము కరెక్ట్గా పేమెంట్ ఇస్తున్నాం. ఎక్కడ కూడా మిస్యూజ్ కానీ ఫండ్స్ అంటే ఈ ఫ్రాడ్ కావడానికి ఆస్కారం లేదు లేకుండా ఉన్నతాధికారులు కొన్ని కొన్ని కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. ఆ కట్టుదిట్టమైన ఏర్పాట్లో భాగంగానే ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్గానే ఫాలో అయ్యి ఇక్కడ మేము విధి నిర్వహణ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay, thank you sir.